చూడండి, తెలంగాణలో ఫ్రీ బస్సు అని ఎందుకు పెట్టారో ముఖ్యమంత్రి గారు, కానీ లాభం కాదు కదా, నష్టమే జరుగుతుంది అందరికీ. ఎక్కడ చూసినా బస్సులు ఖాళీగా కనబడమే మానేశాయి. ఇలా వస్తున్నాయి, నిండుకుంటున్నారు, అలా వెళ్తున్నారు. అసలు ఒక్క బస్సు కూడా ఖాళీగా ఉండటం లేదు. ఒక్క ఐదు నిమిషాల్లో నిండిపోతున్నారు జనాలు. జనాలు అంటే ఎవరు? ఆడవారే ఎక్కువగా, మగవారు మాత్రం కొందరే కనిపిస్తున్నారు బస్సుల్లో. ఇక పాపం వేరే మగవారి సంగతి, బస్సులో సీట్లు దొరకక లగ్జరీ బస్సులకు వెళ్తున్నారు. ఆడవారిలో కూడా మొరటుగా ఉన్న వాళ్ళు మాత్రమే తోసుకొని స్పీడ్గా ఎక్కుతున్నారు బస్సులో. మిగతా వారి పని ఎక్కడ కింద పడిపోతామని భయపడి ఎక్కలేకపోతున్నారు. ఇక ముసలి వాళ్ళు, నడి వయసు వాళ్ళు, కాళ్ళ నొప్పులున్న వారు అసలే ఎక్కడం లేదు. ఎందుకంటే ఒకప్పుడైతే ఎక్కేవారు, నిదానంగా ఎక్కేవారు. ఈ బస్సు కాకపోయినా ఇంకో బస్సు ఎక్కేవారు నిదానంగా. చివరికి కళ్ళు లేని వాళ్ళకు కూడా బాధగా ఉంటుంది కదా. నిదానంగా ఎక్కే సమయం కూడా ఇవ్వడం లేదు, అలా తోసుకు వెళ్తున్నారు. ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు? మిగతా వారు కొందరు మాత్రమే నష్టపోతున్నారు. ఇక వేరే ఊర్లలో అయితే పొలం పనులకు వెళ్ళేవారు కూడా ఇలా బస్సు ఎక్కుతున్నారు, అలా దిగుతున్నారు. అడుక్కు తినేవారు ఈ స్టేజీ దగ్గర ఎక్కుతున్నారు, ఆ స్టేజ్ దగ్గర దిగుతున్నారు, అటు ఇటు. పాపం డ్రైవర్లు ఏం చేయగలరు? ఆపకపోతే గొడవకు దిగుతున్నారు జనాలు. ఇది పరిస్థితి ఇప్పుడు. డ్రైవర్లకు కండక్టర్లకు మాత్రం ముఖంలో చిరునవ్వే మాయమైపోయింది. కోపం, చిరాకు. అసలు ఆడవారికి మర్యాద ఉంటుందా? మర్యాద లేదు, గౌరవం లేకుండా పోయింది. అప్పుడు బస్సులో ఎక్కి నిలబడితే చాలు, సీట్లలో మగవారుంటే లేపి నిలబెట్టి వీళ్ళని కూర్చునేమనేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరు కూర్చున్నా నిల్చున్నా అసలు పట్టించుకోవడమే మానేశారు. చివరికి కింద కూర్చున్న బస్సులో ఏమనేవారు కాదు. అలా ఉంది పరిస్థితి. అసలు ఈ డ్రైవర్ల ఉద్యోగం అంటేనే భయపడేలా ఉంది పరిస్థితి. ఈ ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నాం రా బాబు అనే విధంగా తయారైంది.
ఇకపోతే సిటీలో అయితే ఇంకా దారుణం, ఆటోలు ఎక్కడమే మానేశారు. ఉదయం నుంచి రాత్రి వరకు కిటకిటకిట బస్సుల్లో. కొందరైతే కాలక్షేపం కోసం వెళ్తున్నారు. ఎలా ఉంది చూడండి. అసలు ఇలా ఫ్రీ బస్సు పెట్టే బదులు కొంచెం టికెట్కి కొంచెం డబ్బులు తక్కువ చేసినా అందరికీ ఆనందంగా ఉండేది కదా. మరి మీరే ఆలోచించండి, ఎవరిది తప్పు ఇప్పుడు ఆలోచించి కామెంట్ రూపంలో తెలియజేయండి.